మార్నింగ్ అందరికీ DHAMAKA MOTO DEALS కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి టాటా సఫారీ స్టార్మ్ అయితే తీసుకొచ్చానండి. ఈఎక్స్ వర్షన్ అనమాట. రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేను రిజిస్ట్రేషన్ అండి. పదిహేను రిజిస్ట్రేషన్, అక్టోబర్ నెల బండి. ఓకే, మనకి లైఫ్ అయితే ఉంది. సో ఇది చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మనకి బండి టోటల్ ఒరిజినల్ గా ఉంది. జస్ట్ బంపర్లు ఆ సైడ్లు అయితే కనుక కొంచెం అక్కడక్కడ టచ్ అప్ అయితే అయ్యి, మిగతా టోటల్ బండి బాగుందండి. ఓకే, నాలుగు టైర్లు కొత్త టైర్లు అయితే వేస్తున్నారు, బ్రాండ్ న్యూ టైర్స్ అయితే వేస్తున్నారు. సో we మీకు వెహికల్ టోటల్ గా మీకు నేను ఒకసారి త్రీ సిక్స్టీ డిగ్రీస్ చూపించి దాని తర్వాత అయితే ప్రైస్ అయితే చెప్తాను. ప్లీజ్ welcome friends. ఒకసారి బండి మొత్తం చూసుకుందాము. వెహికల్ ఒకసారి టోటల్ గా మీకు నేను త్రీ సిక్స్టీ డిగ్రీస్ చూపిస్తాను. ఫస్ట్ వెహికల్ అయితే చూసుకోండి. ఓకే, బండి అయితే చాలా చాలా నీట్ అండ్ క్లీన్ గా ఉందండి. ఎక్కడ కూడా మనకి చిన్న డెంట్ కూడా లేదు, అండ్ స్క్రాచ్ కూడా లేదు. Scratch less vehicle. Vehicle చూసారు కదా ఎంత నీట్ అండ్ క్లీన్ గా ఉందో. నాలుగు టైర్లు కొత్త టైర్లు అండి, కొత్త టైర్లు. ఓకే, బటన్ అయితే ఫుల్ గానే ఉంది. అది విషయము. ఈ టైర్ కూడా అదే. ఒకసారి మొత్తం ఫ్రంట్ బ్యాక్ మొత్తం చూపిస్తారండి. దాని తర్వాత వచ్చేసి మనం ముందుకు వెళ్దాం. ఓకే, ఈఎక్స్ వర్షన్, ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి, ఫస్ట్ ఓనర్. దీనికి సంబంధించి స్టెప్ని కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. స్టెప్ని కూడా మంచి స్టెప్ని ఉందండి, కొత్త స్టెప్నీనే ఉంది. ఓకే, కొత్త స్టెప్నీనే ఉంది, మంచి స్టెప్ని అయితే ఉంది. ఈ టైర్ కూడా సేమ్ టైర్, నాలుగు టైర్లు సేమ్ టైర్స్ అండి, సేమ్ బటన్. అది విషయము. సో మనకి చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మనకి ఎక్కడ కూడా చూడండి డెంట్ గింట్ ఏం లేదండి. బండి అయితే చాలా చాలా నీట్ అండ్ క్లీన్ గా ఉంది. సో వెహికల్ అయితే ఫైన్, వెహికల్ కండిషన్ అయితే కూడా బాగుందండి. ఓకే, బ్యాక్ అయితే బేబీ సీట్లు వస్తాయి, కాకపోతే స్పేస్ అయితే బాగానే ఉంటుంది. స్పేస్ అయితే బాగానే ఉంటుంది, మరీ ఇరుగ్గా ఉండదు. ఓకే, స్పేస్ బాగానే ఉంటుంది. దీన్ని ఒకసారి మీకు నేను లోపల కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారా, సీట్ కవర్లు కూడా బాగున్నాయండి, కొత్త సీట్ కవర్లు అయినా అనుకోవచ్చు, బాగున్నాయి. రేర్ ఏసీ విండోస్ కూడా వస్తాయి వెనకాల, అండ్ అందరు కలిపి ఇక్కడ ఏసీ విండోస్ కూడా వస్తాయి. ఓకే, బండి అయితే ఇంటీరియర్ అంతా బాగుంది, నీట్ గానే యూజ్ చేసిన బండి. ఒకసారి ఫ్రంట్ లో కూడా చూసుకుందాం ఎలా ఉందనేది. ఇది విషయము. చూసారు కదండి, ఫ్రంట్ సీట్లు కూడా బాగుండి, ఎక్కడ డ్యామేజ్ గిమేజ్ ఏం లేదండి. ఫ్రంట్ అయితే బకెట్ సీట్ కవర్లు అయితే వేయించి పెట్టినారు. సో మనకి బండి అయితే బ్రహ్మాండంగానే ఉంది. ఇప్పుడు ఒకసారి ఒకసారి లోపల కూడా ఇటు సైడ్ నుంచి కూడా డ్రైవర్ సీట్ నుంచి కూడా చూసుకుందాం ఎలా ఉందనేది. టోటల్ బాగుందండి, అవుట్లుక్ అయితే బ్రహ్మాండంగా ఉంది. బండిలో ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. రీడింగ్ చూసుకుంటే అరవై ఐదు వేలు ఉంది, సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అయితే నడిచింది బండి. ఓకేనా, సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అయితే నడిచింది బండి. బండి మొత్తం బాగుంది, నీట్ అండ్ క్లీన్గా ఉంది, వెల్ మెయింటైన్ కారు.
ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ గ్లా గ్లాస్ అయితే కనుక ఫ్రెండ్స్ మనకి క్రాక్ అయితే వచ్చింది. సో దీన్ని చేంజ్ చేసి ఇస్తానని చెప్పి ఆయన అయితే చెప్తున్నాడు. సో ఆయన ఆయన చేంజ్ చేసి ఇస్తాడు ఓనర్ గారు, అది విషయము. आ जाओ, गाड़ी स्टार्ट करो एक बार, बानेट ओपन करना नहीं हो रहा है. ఒకసారి బండి అయితే స్టార్టింగ్ రేంజ్ లో ఉందండి. ఓకేనా, బండి అయితే స్టార్టింగ్ రేంజ్ లో ఉంది. సో చూసారు కదా, ఇంజిన్ కూడా నాయిస్ గీస్ ఏం లేదు, అంతా బండి అంతా నీట్ గా ఉందండి. ఎక్కడ కూడా మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు బండిలో అయితే. సో మనకి ఇది కూడా గ్రీన్ గానే ఉంది, ఏది బ్యాటరీ కూడా చూసారు కదా, బ్యాటరీ కూడా గ్రీన్ గానే ఉందండి. సో వెహికల్ అయితే మనకి ఏ పీస్ కూడా చేంజ్ అయితే కాలేదు, టోటల్ ఒరిజినల్ బండి, బానెట్ గీనెట్ మొత్తం ఒరిజినల్ అండి. ఓకే, సీల్డ్ బానెట్ అనమాట. సో పట్టీలు కూడా ఒరిజినలే, చూసారు కదా, పట్టీలు కూడా ఒరిజినలే. వేరే అది విషయము. బండి అయితే చాలా స్మూత్ అండ్ క్లీన్ గానే ఉంది, బండి అయితే నీట్ గా ఉందండి. అదండి విషయం. వెహికల్ మొత్తం చూసారు కదా ఫ్రెండ్స్, టోటల్ గా అయితే బండి అయితే total original, sixty five thousand మాత్రం నడిచింది. ఫస్ట్ ఓనర్ వెహికల్, నాలుగు టైర్లు కొత్త టైర్లు, ఆ స్టెప్ని కూడా అన్ని స్టెప్ని అయితే పడింది. సో వెహికల్ బండి కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి ఐదు లక్షల ఇరవై ఐదు వేలు అండి. ఐదు లక్షల ఇరవై ఐదు వేలు లాస్ట్ ప్రైస్ అండి ఆల్మోస్ట్. ఓకే సరేనా, ఒక ఐదు వేలు పదివేలు కూడా చెప్పలేను, ఉంది అంటే చేపిస్తాను, లేదు అనుకుంటే కాదు డీల్. సో డైరెక్ట్ ప్రైస్ అయితే తీసుకొచ్చాను. ఫస్ట్ ఓనర్ బండి, అరవై ఐదు వేలు నడిచిన బండి, కొత్త టైర్లు అయితే ఉన్నాయి. టోటల్ బండి మొత్తం original, bumper to back dicky దాకా టోటల్ ఒరిజినల్ గా ఉంది, ఏ పీస్ కూడా చేంజ్ కాలేదు. జస్ట్ ఫ్రంట్ ఫ్రంట్ గ్లాస్ ఏదైతే ఉందో అది వచ్చేసి ఆయనే చేంజ్ చేసి ఇస్తాను అంటున్నాడు. ఓకే, అదండి విషయము. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one అండి. ఇది వచ్చేసి మనకి ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి అండి, ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి. ఓకే, నా ఫోన్ నెంబర్ అయితే నోట్ చేసుకోండి, డిస్క్రిప్షన్లో కూడా అయితే నా నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకే, నా పేరు వచ్చేసి షఫీ అండి, మాది నెల్లూరు ఆంధ్రప్రదేశ్, ఢిల్లీలో ఉంటాను, ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా కావాలనుకుంటే కనుక బండి వీడియో చూసి ఓకే చేసుకుంటే ఫోటోలు కూడా షేర్ చేయడం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you so much అండి. నేను ఇక్కడ నుంచి ఎన్ఓసి ఇన్వాయిస్ అయితే తీస్తాను, లైఫ్ ట్యాక్స్ ఏదైతే వస్తుందో అది మీరు పే చేసుకుని మార్చుకోవాల్సి వస్తుంది. ఓకేనా? Okay friends, thank you so much అండి. DHAMAKA MOTO DEALS మరోసారి అందరికీ స్వాగతం. ధన్యవాదం. ठीक है, आप ले आओगे गाड़ी, मैं इधर ही रहूंगा।
फोन कर रहा है दुकान के पूछ रहा होगा। हेलो हेलो, हाँ आ रहे हो?
हाँ। आ जाओ जल्दी, रेलवे कॉलोनी।